నిత్యావసర వస్తువుల ధరలు పెరగడంతో అక్రమ మార్గంలో లాభాలు ఆర్జించేందుకు కంత్రీగాళ్లు దేన్ని వదలట్లేదు. నూనెలు, పసుపు, కారం, పప్పులతో పాటు అల్లం, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను కల్తీ చేసి అమ్ముతున్నారు. మహారాష్ట్రలో వెల్లుల్లిని సిమెంట్ తయారు చేసి అమ్ముతున్న ఘటన వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే అసలు వెల్లుల్లికి నకిలీ వెల్లుల్లికి తేడా గుర్తించలేనంతగా కల్తీ చేసి అమ్ముతున్నారు. సిమెంట్తో తయారు చేసిన నకిలీ వెల్లుల్లి ఫోటోలు వీడియోలో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మహారాష్ట్రలోని అలోకా జిల్లాలో ఈ నకిలీ సిమెంట్ వెల్లుల్లిని తయారు చేసి విక్రయిస్తున్నారు. సిమెంట్తో తయారు చేసిన వెల్లుల్లిని నకిలీదని ఏమాత్రం గుర్తించలేం. తలకిందులు చేస్తే గాని అది సిమెంట్తో తయారు చేసినట్లు అర్థమవుతుంది. తినే ఆహార పదార్థాలను దేనిని వదలడం లేదు కంత్రిగాళ్లు. అన్నింటినీ కల్తీ చేసి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారు. ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫుడ్ 37 సేఫ్టీ ఆఫీసర్లు ఇలాంటి నకిలీ ఆహార పదార్థాలు విక్రయిస్తున్న దుకాణాలపై నిఘా పెంచాలని కోరుతున్నారు. ఇలాంటి సమాచారం కోసం మన Digital status Telugu ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. నిత్యావసర వస్తువుల ధరలు పెరగడంతో అక్రమ మార్గంలో లాభాలు ఆర్జించేందుకు కంత్రీగాళ్లు దేన్ని వదలట్లేదు. నూనెలు, పసుపు, కారం, పప్పులతో పాటు అల్లం, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను కల్తీ చేసి అమ్ముతున్నారు. మహారాష్ట్రలో వెల్లుల్లి.